ఏదో చేయాలి, కొరుకు తినాలి అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఏదేదో
అయితే ఇప్పుడు కొరికెత్తవేంటి?
ఫస్ట్ ఓయో రూమ్ బుక్ చేయనా
ఓయరు వేరే అంటావేంటా? పిచ్చా మెంటల్ నీకు ఏమైనా?
అంటే ఫస్ట్ love తర్వాత ఓయో రూమ్కి వెళ్ళి, అందుకనే
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి.
ఎవరితోటి మాట్లాడలేదు, ఎవరితోటి కలలేదు. I'm still virgin అనమాట.
అబ్బా, ఎందుకలా బిస్కెట్ మీద బిస్కెట్ వేస్తున్నావు?
అంటే ఏమో మా నాకు తెలియదు, మా ఫ్రెండ్స్ అందరూ ఓయో రూమ్కి వెళ్ళి చెత్త కొట్టేసాం, నైట్ అంతా దూల కొట్టేసాం అంటే మంచాలు ఎరగొట్టేసాం అంటున్నారు.
ఇప్పుడు నన్ను ఎర్రగొడత్తవు అయితే.
అంటే కొంచెం కొంచెం ముద్దులు డీప్
నీకు పెట్టడం రాదా?
గిల్లా గిల్లా కొట్టేసుకుంటాందే డార్లింగ్ వసిన డార్లింగ్.
నాకైతే అవన్నీ నేర్చుకోవడం రాదు, ఫ్లైట్ ఎక్కించుకోవడం డైరెక్ట్గా ఎట్టకేదని.
డైరెక్ట్ అటాక్. అంటే ఇప్పుడు నీకు ప్రజెంట్ లవర్ ఉన్నాడా?
ఉన్నారు ఉన్నారు.
ఉన్నా ఉంటే ఏముందిలే, కానీ నా ట్రయల్స్ నేను వేసుకుంటాను. అయితే వీడియో అయితే చాలా అంటే చాలా క్రేజీగా ఉండబోతుంది అనమాట. మీరు వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకండి, ఫుల్గా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మరెన్నో కంటెంట్ వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాను. ఈరోజు అయితే రీల్స్ చేయడానికి ఒక పండు అని చెప్పి ఒక ఆవిడ వచ్చిందనమాట. ఇన్స్టాలో చూసాను, ఇక్కడ పార్క్లో రీల్స్ చేయడానికి వచ్చింది. ఆవిడతో మాట్లాడదాం ఇవాళ. అంటే ఒకసారి అంటే మీతో మాట్లాడాలి కొంచెం.
ఏ ఏంటి?
అంటే మీతో అంటే మీ రీల్స్ నేను ఇన్స్టాలో చూసాను అనమాట. మీ పేరు పండే కదా, ఆ పండులాగా చాలా క్యూట్గా ఉంటారు.
అవునవును
అంటే మీరు ఇందాక అక్కడ రీల్స్ చేస్తున్నారు చూసాను, మీతో మాట్లాడాలనిపించింది.
అవును. ఓకే ఓకే,
అందుకనే సడన్గా ఇప్పుడు మీరే ఎలా వస్తున్నారు,
ఏం మాటలు అనుకుంటున్నావు?
మనసు విప్పి మాట్లాడాలనుకున్నాను. అంటే నా ఫీలింగ్ మొత్తం మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను,
అబ్బా, ఏంటి అది?
ఫీలింగ్స్ పెంచుకుందామని మీ మీద.
ఎందుకలా
అంటే ఎందుకో మిమ్మల్ని అంటే మీ రీల్స్ చూసినప్పుడు గట్టా అట్రాక్షన్ అయ్యాను అనమాట కొంచెం.
ఎందుకలా? అదే
ఏమో మేమే ఫీలింగ్ వచ్చింది, ఆ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేస్తున్నాను అంతే ఇప్పుడు.
అదే ఏమని వచ్చింది ఫీలింగ్ అన్నావు కదా.
అంటే ఫీలింగ్ అంటే love లాగా ఆ టైప్ లాగా.
ఇప్పుడు love అంటారు, తర్వాత ఒకరు వస్తారు, అవన్నీ ఎందుకంట?
ఆహా, అందరి గురించి వేరు, నా గురించి అంటే నేను ఇంకా మీతో డీప్గా మూవ్ అవుతాను అనమాట.
అవునా? అంటే ఒకరిని లవ్ చేస్తే ఒకరు సిన్సియర్గా అంటే ఉండలేరు కదా మీరు కూడా. నా జీవితకాలం ఎవరు ఉంటారు చెప్పు?
నేనే సిన్సియర్గానే ఉంటాను.
నువ్వు ఉండవు అబ్బా. ఈ రోజుల్లో అబ్బాయిలు ఎవరు అలా లేరు.
ట్రై చేస్తాను కదా తెలిసేది.
వద్దు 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 వద్దు.
అంటే కొంచెం మూవ్ ఆన్ అయిన తర్వాత అప్పుడు ఫీలింగ్స్ తెలుస్తాయి.
అందరూ అలానే కొంతమంది వచ్చి లైఫ్లో నుంచి వెళ్ళిపోతారు కదా.
మనసులోని సంతకాలు గుర్తుకొచ్చే.
కానీ నువ్వు చూడడానికి చాలా క్యూట్గా ఉన్నావు.
అందరూ అలాగే అంటారు నీలాగా.
ఆహా, నిజంగానే నాలాగని కాదు, చూడడానికి చాలా క్యూట్గా ఉన్నావు, హాట్గా.
<chuckles>
నిజంగానే.
ఎందుకలా బిస్కెట్లు వేస్తున్నావు?
నీ పేరు పండే కదా?
పండు ఎన్నిసార్లు చెప్తావు?
అదే పండులా కొరక తిన్నాను, బాగున్నావు.
<laughs>
అంటే కలుద్దాం, మూవ్ ఆన్ అవుదాం కొన్ని రోజులు.
ఓకే. ఆ!
నా గురించి నువ్వు తెలుసుకుని నీ గురించి నేను తెలుసుకుంటాను.
ఆ! ఓకే.
కొన్ని రోజుల తర్వాత పెళ్ళి ఇవన్నీ.
హ్మ్. ఇప్పుడు మీ స్టార్టింగ్‌లో మీ అబ్బాయిలందరూ చెప్పేదదే. love అంటారు, పెళ్ళంటారు. తర్వాత మీ పేరెంట్స్ వరకెళ్తే ఆ! వద్దులే ఇంకొకలేస్తారు అన్నీ అంటారు మీరే.
అంటే ఇప్పుడు నీకు ప్రజెంట్ లవర్ ఉన్నాడా?
ఉన్నారు.
ఉన్నా?
ఉన్నారు.
ఉంటే ఏముందిలే, కానీ నా ట్రయల్స్ నేను వేసుకుంటాను. పడితే పడతావు, లేకపోతే లేదు.
ఎందుకలా? ఓకే.
ట్రయల్స్ అయితే నేను వేసుకుంటాను, పడతావు కదా
మాక్సిమం ట్రై చేస్తా పడ్డానికి.
పడ్డానుక. అంటే లవర్ అన్నా ఓకే నీకు పడ్డానికి.
లవరున్నా ఓకే. ఓకే. కానీ మరి నువ్వు నాతో ఉంటావా?
ఉంటాను నేను పక్కాగా.
నిజంగా. నిజంగా. సరే.
నీతో లైఫ్ లాంగ్ ఉంటాను,
ఆ!
నీతో పాటు ఉంటాను. నువ్వు ఏం చెప్తే అది చేస్తాను, నీకేం కావాలంటే ఇస్తాను,
ఓకే. వదిలేస్తే సడెన్‌గా.
వదలను.
ఆ! ఉంటావా?
ఫీలింగ్స్ పెంచుకుందాం ఇంకా, ఇద్దరు ఒకటే.
ఫీలింగ్స్ అంటే ఇద్దరు ఒకటయ్యి ఇంకా
అదే ఇద్దరు ఒకటే, ఏం కావాలంటే చేద్దాం.
ఏం చేద్దాం?
ఇంకేముంది, లవర్స్ అన్నా కదా ఏమైనా చేసుకోవచ్చు కదా.
వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చిండాయి ఫీలింగ్స్.
వద్దులే.
అంటే ఏం చేయకూడదు ఏంటి?
ఏం చేయ చేయకూడదు కదా!
అంటే ఎంత హాట్గా ఉన్నా ఏదో ఒకటి చేయాలి కదా.
చూడ్డానికి అందరూ అలాగే అంటారు. హార్డ్‌గా ఉన్నావు ఏం చేయాలంటే ఏం చే
అంటే రీ నేను రీల్స్ చూసినంతగానే నేను ఏదో చేయాలి, కొరుకు తినాలి అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట, ఏదేదో.
అయితే ఇప్పుడు కొరికేత్తవేంటి?
ఆహా లేదులే, కానీ చెప్తున్నాను, లవ్లో అన్న తర్వాత అప్పుడు చేయాల్సింది చేద్దాంలే.
ఆ! చేయాలి తప్పదు.
కానీ ఇంకేంటి, ఎందుకు వద్దనిపిస్తుంది?
వద్దులే, వద్దనిపిస్తుంది ఎందుకో. మామూలుగా
మూవ్ ఆన్ అవుతేనే కదా తెలిసింది.
వద్దొద్దు వద్దు.
కొంచెం ట్రై చేయి. లవర్ ఉన్నాడు అంటున్నావు అంటే అంటే మీ లవర్ నిన్ను ఎలా సుఖపెట్టాడో తెలియదు కానీ దాని మించి
తెలీదు. ఉన్నారు. <chuckles>
అది ఒంటిలోని చేసి నల్లరి నీకేం తెలుసు full kick.
<chuckles> Okay.
I will try best.
హ్మ్.
ఒకసారి ట్రై చేస్తాను కదా తెలిసేది.
సరే ట్రై చేద్దాం అంటున్నావేంటి?
స్వర్గంలో తేల్దాం అలా.
అవునా? స్వర్గం గిర్గం అంటున్నావేంటి?
అంటే love లవ్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి చేయాలి కదా.
అవును చేయాలి.
నేను చూడడానికి అలాగా తినాలనిపిస్తుంది.
అంటే love అంటే తినడానికే ట్రై చేయడానికి ట్రై చేస్తారేంటి మీ అబ్బాయిలందరూను?
ఇప్పుడు తినడానికని కాదు, ఇప్పుడు love చేసే దేనికి అందమైన అమ్మాయిని love చేయాలనిపిస్తుంది.
హ్మ్.
అలాగే నాకు నిన్ను love చేయాలనిపిస్తుంది.
అవును.
అమ్మాయిలు అంటే ఇప్పుడు అలాగే అమ్మాయిలు నమ్మకంగా ఉంటలేదు, నువ్వైనా ఉంటావు కదా.
అవును. ఇప్పుడు మా ఇప్పుడు నువ్వెలా అన్నావు అమ్మాయిలంటే అమ్మాయిలు కూడా నమ్మకంగా లేరని. ఇప్పుడు మేము కూడా అబ్బాయిలని ఎలా నమ్మాలి?
కొన్ని రోజులు మూవ్ ఆన్ అవుతేనే కదా తెలిసేది.
మాక్సిమం నేనైతే వద్దు అనుకుంటున్నాను.
అంటే అందరిలా నేను వదిలేస్తానని చెప్పను, love చేసుకుందాం, పెళ్లి చేసుకుందాం, నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుందాం, లేకపోతే లేదు love కింద ఉండిపోతాను.
ఆ!
నాకు
సరేలే.
నేను అయితే అబద్ధాలు చెప్పను. అంటే నువ్వు ఉండి వేరే అమ్మాయిలతో తిరగను అది ఇదని, ఒకవేళ తిరిగినా నీతోటి ఉంటాను,
హ్మ్. అదేంటి అలా వేరే వాళ్ళతో తిరుగుతానంటున్నావు?
ఉన్నా నీతోటే ఉంటాను అంటున్నాను లైఫ్ లాంగ్.
అలా అయితే ఎలా అవుతదో చెప్పు.
ఇప్పుడు నీతోటి ఉండమంటావా?
<chuckles>
సిగ్గెందుకు రహమ్మా వద్దే వద్దు మడిసి.
మాతో ఎందుకుంటారబ్బా బాబోయ్!
పో పో నీతోటి ఉంటాను ఇంక లైఫ్ లాంగ్.
ఎందుకలాగా? స love అంటున్నావు, పెళ్ళంటున్నావు, అసలు ఏం మాట్లాడుతున్నావు, అసలు ఏం సడెన్‌గా కనిపించావు. ఇప్పుడే love అంటే ఏంటి మాట్లాడుతున్నావు?
అందుకని ఏదైనా ఓపెన్గా చెప్పాలా ఇప్పటికప్పుడు ఏదైనా.
ఆ! హ్మ్.
నువ్వు ఇప్పుడు కనబడ్డావు అందుకనే చెప్పాను. అంటే నేను ఎప్పుడుదో మాట్లాడదాం అనుకున్నాను, సడన్గా ఇలా పార్క్ వచ్చినానని చూశాను. ఇంకా మాట్లాడాలి, లేట్ చేయగలరు, ఏదో ఒకటి చేసేయాలనిపిస్తుంది.
ఓకే. ఇప్పుడే అన్నిని. <chuckles> మాక్సిమం అయితే నాకు వద్దనిపిస్తుంది.
ఇప్పుడు వద్దనిపిస్తుంది. ఫస్ట్ ఓయో రూమ్ బుక్ చేయనా?
ఓయరు వేరే అంటున్నావేంటా? పిచ్చా మెంటల్ నీకేమైనా?
అంటే ఫస్ట్ love తర్వాత ఓయో రూమ్కి వెళ్ళి, అందుకనే
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి.
ఓ ఏ ఇక్కడ ఇక్కడ ఉన్నాను కదా పర్లేలే.
ఇంకొంచెం ఇలా రండి, మిమ్మల్ని ఏం చేయనులే. పర్లేదు, ఇలా వస్తే కొంచెం అంటే ఇప్పుడు అప్పుడే తినేలే కానీ ఓయో రూమ్కి వెళ్ళాక మ్యాటర్ చేద్దాం.
ఆ! <chuckles> ఇంక తినేస్తానంటున్నావేంటి?
నేను చూస్తుంటేనే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది.
అదిగో. అదిగో. అలాగైతే ఇప్పుడే వెళ్ళిపోతాను అలా అంటే.
కలిసి వెళ్దాం అంటున్నాను.
సరే పదైతే.
ఎక్కడికి ఓయో రూమ్కా?
మరి ఓయ్ మాట్లాడదాం.
ఓకేనా?
అదే ఓయో రూమ్కి ఓకేనా అంటున్నాను.
పద మాట్లాడు, ఓయరంలో కూర్చొని మాట్లాడదాం అయితే.
సరే ఓ ఫస్ట్ ఓయో రూమ్కి వెళ్ళిపోయి తర్వాత పెళ్లి చేసుకుందాం.
పె పెళ్ళి అంటున్నావు ఏంటి మళ్ళీ?
మరి కలిసిన తర్వాత పెళ్లి చేసుకుందాం, ఓకేనా? మరి పెళ్లి చేసుకుంటాను కదా నమ్మకం వస్తుంది నీకు.
పెళ్లి చేసుకుంటే నమ్మకం వస్తుంది.
సరే అయితే పెళ్ళి వద్దు కానీ ఓన్లీ జస్ట్ ఓయో రూమా?
పద అయితే పోనీ.
ఓయో రూమ్కే.
ఓకే, ఓయరంకే
దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రో.
ఏం చేద్దాం ఓయో రూమ్కి వెళ్ళి?
మాట్లాడుకుందాం.
చచ్చా నేను అయితే మాట్లాడలే, ఏదైనా పనే.
ఏదైనా పనేనా? పిచ్చా నీకు మెంట్లా పనే అంటున్నావు.
ఏమో నేను చూస్తుంటే ఏదేదో చేయాలనిపిస్తుంది, లోపల ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి. కానీ నిజం మాట్లాడుతాను, నేను అయితే ఇప్పుడు ఎవరితోటి మాట్లాడలేదు, ఎవరితోటి కలలేదు. I'm still virgin అనమాట.
అబ్బా, ఎందుకలా బిస్కెట్ మీద బిస్కెట్ వేస్తున్నావు?
అంటే నాకు ఎక్స్పీరియన్స్ లేదు ఏం చేయాలి ఎలాగని.
అంటే నాకుందనుకుంటున్నావేంటి?
అంటే నీకు ఆల్రెడీ లవర్ ఉన్నాడు అన్నావు కదా, నాకు నేర్పిందా అని.
ఉన్నారు. నేను నీకు నేర్పించాలా? అది ఎలాగవుతుంది?
నేర్చుకున్నా. మరి జస్ట్ ఓయో రూమ్కి వచ్చా అంటే వచ్చేదానన్నా.
మరి మాట్లాడడానికి అంటున్నావు కదా నువ్వు ఓయో రూమ్ కంటే.
అంటే మా రూమ్కి వెళ్ళేది మాట్లాడడానికేనా?
మా
అంటే రూమ్కి వెళ్ళిన వాళ్ళందరూ మాట్లాడడానికి వెళ్తారా?
అందరూ అలా ఉంటారనుకొని ప్రూవ్ చేయలేను కదా.
ఏమో మరి నాకు తెలియదు. మా ఫ్రెండ్స్ అందరూ ఓయో రూమ్కి వెళ్ళి చెత్తకు కొట్టేసాం, నైట్ అంతా దూల కొట్టేసాం అంటే మంచాలు ఎరగొట్టేసాం అంటున్నారు.
ఇప్పుడు నన్ను ఎరగొడత్తవైతే.
Bad boy, can you be my bad girl?
చేయాల్సింది చేస్తాను.
అవునా? జస్ట్ కూర్చోడానికైతే ఓయో రూమ్కి అయితే నేనైతే ఓకే, కానీ పెళ్ళి అంటున్నావు, love అంటున్నావు.
అంటే ఓయో రూమ్కి వెళ్ళి కూర్చోడానికి, ఏం చేయడానికి కాదు.
ఏం చేయడానికి కాదు.
మొన్న నేర్పిందని నన్ను నేర్పించేదోటి అంటే కొంచెం కొంచెం ముద్దులు డీప్.
ఏంటి నేర్పించాలి? నీకు పెట్టడం రాదా?
గిల్లా గిల్లా కొట్టేసుకుంటాందే డార్లింగ్ వసిన డార్లింగ్.
నేను చెప్తున్నాను కదా స్టిల్ వర్జిన్. నాకు అయితే ఇప్పుడు వచ్చి నేను ఏ అమ్మాయికి అసలు చూడలేదు, ఎవరి దగ్గరికి వెళ్ళలేదు.
నువ్వు చూడడానికి కూడా అలా లేవే లేవు అసలు.
అంటే
అన్నీ నీకు ట్రైనింగ్ ట్రైనింగ్ చేసుకుని ఆల్రెడీ ఉన్న ఉన్నట్టుగా ఉన్నావు.
చచ్చా లేదు లేదు, నీ దగ్గర ఓపెన్ అవుందనా ఫస్ట్ నీతోటే మాట్లాడతాను. ఫ్లైట్ ఎక్కుదాం అలా
ఏ ఫ్లైట్?
ఏ రూమ్కి వెళ్ళి మంచం మీద ఫ్లైట్ ఎక్కి కూర్చోనా?
కూర్చొని ఫ్లైట్ ఫ్లైట్ అంటున్నావు ఏంటి?
అంటే నాకు తెలియదు స్టార్టింగ్ నుంచి ఎలా చేయాలో తెలియదు.
ఫ్లైట్
అంటే ఫస్ట్ కూర్చోవాలి,
నాకైతే అవన్నీ నేర్చుకోవడం రాదు. ఫ్లైట్ ఎక్కించుకోవడం డైరెక్ట్గా ఎట్టక్ ఏదైనా ఎట్టక గిట్టక అంటే మరి అంటే నేను కొంచెం దూరంగా ఉంటాను, అర్థం చేసుకో.
డైరెక్ట్ అటాకే. అంటే అటాక్కి దూరంగా ఉంటావు, మనుషులకి దగ్గరగా ఉంటావా?
అలా కాదు, అంటే మనిషికి దూరంగా ఉంటాను, ఎటక్ కూడా కొంచెం దూరంగా ఉంటాను.
పెళ్లి చేసుకుందాం అయితే పద.
పెళ్ళ
రూమ్ వద్దులే కానీ పెళ్ళి అయ్యింది అలా చేద్దాం. నేను
పెళ్ళి అంటున్నాడు పెళ్ళి
పెళ్ళొద్దా?
వద్దు వద్దు, ఇప్పుడే సడన్గా చూసావు.
ఓన్లీ రూమేనా?
ఓన్లీ రూమే కూర్చొని మాట్లాడుకుందాం.
సరేలే కానీ ఇదంతా జస్ట్ ఫ్రాంక్ కెమెరా.
ప్రాంకా? Okay okay
just మేము రీల్స్లో చూసాను, జస్ట్ ఫ్రాంక్ చేయాలనిపించింది.
ఓకే
అంటే నేను ఇలాగే ఫ్రాంక్ చేస్తాను అనమాట అమ్మాయిలతోటి, మీతోటి. స్టార్టింగ్ మీతో చేశాను.
ఓకే.
ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పు.
ఈ ఛానల్ అందరికీ లైక్ చేసి M B N V pranks అంతేనా?
N V pranks, N V pranks, pranks
Franks like చేయండి, అందరు షేర్ చేయండి, ఓకేనా?
సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
తప్పకుండా మర్చిపోకండి, దానికి కూడా క్లిక్ చేయండి.
అదే ఓకే కదా.
Okay okay,
సరే గాయ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye to all.
bye.